మనసంతా నువ్వే నాలుగవ భాగం. ఇక కథలోకి వెళ్తే, తెలీదు, ముందే తెలుసుంటేనా ఈ పెళ్లి జరగనిచ్చేదాన్నే కాదు అంది హారికతో హర్షి. ఆ మాట విన్న హారిక షాక్తో ఏంటి మీరనేది అడిగింది. పెళ్లి చేసుకునే ముందు అబ్బాయి ఎలాంటివాడని ఆలోచన చేయలేదా అడిగింది సీరియస్గా. నీరజ్ గారి గురించా మీరనేది అంది హారిక. అవును, ఆ నీరజ్ గారి గురించే చెప్పేది. మీ ఆయనకు ప్రేమించడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి మరొకరు కావాలి అనగానే హారికకు మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. మీ ఆయన, మీ మామగారు, ఆ కుటుంబం అంతా చెడ్డవాళ్ళు, ఎవ్వరికీ మానవత్వం లేదు. ఫ్రెండ్ హవికని మీ ఆయన ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అందుకు మీ మామగారు కూడా ఒప్పుకున్నారు. కానీ దానికి యాక్సిడెంట్ అయిందని నీతో పెళ్లి చేశారు. ఎలాగో చచ్చిపోతుంది, పైగా అనాథ, ఎవరు అడుగుతారులే అనుకున్నారు. కానీ నాకు నమ్మకం ఉంది, నా ఫ్రెండ్ బతుకుతుంది. మళ్ళీ దాన్ని మామూలు మనిషిలాగా చూస్తాను, చేసి మీ కుటుంబం ముందు నిలబెట్టి అడుగుతాను ఇప్పుడు హవికను ఏం చేస్తారని. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. పైగా ట్రీట్మెంట్ ఇచ్చేది ఎవరో కాదు, మీ మరిది గారే. మీ మామగారికి అస్సలు నమ్మకం లేదు అది బతుకుతుందని, అది చూస్తాను నేను అంటూ హర్షి కోపంగా చెప్పేసి బయటకు వెళ్ళిపోయింది. అంతా విన్న హారిక చాలాసేపటి వరకు మామూలు మనిషి కాలేకపోయింది. గుండెల్లో ఒకటే బాధ. మరొక వైపు, అంటే ఎన్ని రోజులు నీరజ్ గారు నాతో సరిగా లేనందుకు కారణం హవికేనా అనుకుంది హారిక. అంతగా ప్రేమించారా తనను? మరెందుకు నన్ను పెళ్లి చేసుకున్నారు? హవిక కండిషన్ బాగాలేదా? తను చనిపోతే నీరజ్ గారు ఏమైపోతారు? పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. మధ్యాహ్నం భోజనం చేయలేదు, ఇప్పుడు డిన్నర్ కూడా చేయలేదు. ఇప్పుడు పిడుగులాంటి వార్త విన్నాక హారిక కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంతలో విదుర్, వదినా వదినా ఏమైంది లే. 10 నిమిషాల తర్వాత కారులో, ఎందుకు మధ్యాహ్నం భోజనం చేయలేదు అడిగాడు నీరజ్ కోపంగా. హారిక మౌనంగా ఉంది. నిన్నే హారిక మళ్ళీ అడిగాడు నీరజ్ కోపంగా. పిలిస్తే పలకవేంటి అడిగాడు. హారిక మౌనంతో విసిగిపోయిన నీరజ్ కార్ పక్కన ఆపేశాడు. కారు ఆగిపోవడంతో ఎక్కడో ఆలోచిస్తున్న హారిక నీరజ్ని చూసింది. ఏమైందండి అడిగింది అయోమయంగా. ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఎన్నిసార్లు అడగాలి నిన్ను? ఎందుకు మధ్యాహ్నం భోజనం చేయలేదు అడిగాడు నీరజ్. అది మీకు భోజనం పెట్టాక నేను తినడం మర్చిపోయాను అంది హారిక. మర్చిపోయావా సీరియస్గా అడిగాడు. అంటే మీరు నా భోజనం గురించి అడుగుతారేమో అనుకున్నాను అనగానే, మరి ఇందాక మీటింగ్లో డిన్నర్ ఎందుకు తినలేదు అడిగాడు నీరజ్. మీరు తిన్నాక తిందామనుకున్నాను, కానీ మీరు ఫాస్ట్గా హాస్పిటల్కి వచ్చేశారు అంది. కార్ దిగు హారిక అన్నాడు ఆ మాటకు సీరియస్గా. ఇద్దరు కార్ దిగి ముందుకి వచ్చారు.
ఈరోజు చూసావుగా నన్ను, నేను రోజు ఇలాగే ఉంటాను. నేనొక్కడే నా లోకంలో ఉంటాను. ఎవ్వరినీ పట్టించుకోను. నిన్ను అసలే పట్టించుకోను. నువ్వు కూడా నా గురించి ఆలోచించకు. ఇకపై నీ గురించి మాత్రమే ఆలోచించుకో. నీ భోజనం నువ్వే చెయ్యాలి. నీ పని నువ్వే చూసుకోవాలి. అర్థమైందా అన్నాడు సీరియస్గా. హారిక వెంటనే అర్థమైందండి, మీకు నచ్చినట్టే మీరు ఉండండి, నేను మీకు అడ్డు చెప్పను, కానీ ఒక్క మాట అంది హారిక. ఏంటి అడిగాడు నీరజ్. మీ పనులన్నీ కాకపోయినా నేను కొన్ని చూసుకుంటాను అంది హారిక. ఏంటవి అడిగాడు. మీ భోజనం ఇంకా మీ ఆఫీస్ విషయాలు అంది హారిక. ఇప్పుడేగా చెప్పాను నా గురించి ఆలోచన వద్దని అనగానే అలా ఎలా ఉంటానండి, ఎంతైనా మీ భార్యని కదా అంది హారిక. నీరజ్ కోపంతో ఊగిపోతూ చెప్తే అర్థం కదా, నాకు దగ్గర అవ్వాలని చూడకు, దూరం అయ్యే రోజు వస్తే నువ్వే బాధపడాలి అన్నాడు. మనం దూరం అవుతామని మీరెందుకు అనుకుంటున్నారు అడిగింది హారిక. నీరజ్ ఇలా అన్నాడు, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు, మనకు దగ్గరైన వాళ్ళు దూరం అవుతుంటే ఆ బాధ మాటల్లో చెప్పేది కాదు. నీకు అలాంటి పరిస్థితి రాకూడదనే చెప్తున్నా, సాధ్యమైనంత వరకు నాకు దూరంగా ఉండు అన్నాడు. సరే, మీరు నేను ఒక అగ్రిమెంట్ పెట్టుకుందాం అంది హారిక. వాట్, అగ్రిమెంటా అడిగాడు నీరజ్. హా, ఎప్పుడు ఏం జరిగి మనం విడిపోతామో తెలీదు అంటున్నారు కదా, అప్పటి వరకు మనం భార్యాభర్తలాగా కాకుండా ఫ్రెండ్స్ లాగా ఉందాము అంది హారిక. అన్నీ షేర్ చేసుకుందాం, ఒకరి గురించి ఒకరం తెలుసుకుందాం, ఒకరికొకరం హెల్ప్ చేసుకుందాం, సపోర్ట్గా ఉందాము. మీరు చెప్పిన పరిస్థితి వస్తే అలాగే విడిపోదాం. ఫ్రెండ్స్ లాగా ఉంటే విడిపోయేటప్పుడు అంత బాధ ఉండదు కదా, ఏమంటారు అంటూ తన సమాధానం కోసం ఎదురు చూస్తోంది. నీరజ్ అసహనంగా, ఇదంతా ఎందుకు, ముందు నుండి దూరంగా ఉంటే మంచిది కదా అన్నాడు. అవునా, సరే అయితే అలాగే ఉండండి. ఇంట్లో అందరూ మనల్ని చూసి అడగరా ఏమైంది మీకు, ఎందుకు అలా ఉన్నారు అని? పొద్దున్న చిన్న మామయ్య అడిగారు ఏమైంది అని. రేపో మాపో తాతగారు కూడా అడుగుతారు. అప్పుడు నేను మీరు చెప్పిందే చెప్పేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం అంది హారిక. నీరజ్ ఆలోచనలో పడ్డాడు. మనసులో ఏమైంది ఈ హారికకు, ఇప్పటి వరకు నన్ను చూడటానికే ఇబ్బంది పడేది, ఈరోజు నాతో ఇంత ధైర్యంగా కమాండింగ్గా మాట్లాడుతోంది. తను చెప్పేది కూడా నిజమే, నేను ఇలాగే ఉంటే ఇంట్లో అందరికీ అనుమానం వస్తుంది. ఎలాగో ఫ్రెండ్స్ అగ్రిమెంటు అంటోంది కదా, హవిక నార్మల్ అయ్యాక మొత్తం చెప్పేస్తే అర్థం చేసుకొని నా నుండి వెళ్ళిపోతుందిలే, ఇప్పటికీ హారిక ఐడియాకి ఓకే చెప్పడమే బెటర్ అనుకున్నాడు.
హారిక వెంటనే ఏం ఆలోచిస్తున్నారు అడిగింది. చూడు, ఓన్లీ ఫ్రెండ్స్, నువ్వెప్పుడూ నా భార్యలాగా ఫీల్ అవ్వకూడదు. మన మధ్య ఫ్యూచర్లో ఏదైనా ఇష్యూ వస్తే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవాలి, అది కూడా సంతోషంగానే అన్నాడు నీరజ్. మీ నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, సరే సంతోషంగా, ఎందుకు అడిగింది. నా వల్ల నువ్వు బాధపడకూడదు అన్నాడు నీరజ్. సో మీతో ఉన్నన్ని రోజులు మీ భార్యలాగా ఉండకూడదు, ఇంకలా అయినా ఉండొచ్చు. ఫ్యూచర్లో మీరు నన్ను పొమ్మంటే హ్యాపీగా వెళ్ళిపోవాలి, ఒక ఫ్రెండ్ లాగా, అంతేనా అంది. ఎస్ ఎగ్జాక్ట్లీ అలాగే అన్నాడు నీరజ్. ఓకే డన్ అంది హారిక. నీరజ్ షాక్తో నీకు ఓకేనా అడిగాడు. హా నాకు ఓకే అంది క్యాజువల్గా. నిజంగానా రెట్టించి అడిగాడు. అబ్బా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అసలే నీ గురించి ఆలోచించి భోజనం చేయలేదు, ఆకలేస్తుంది. నన్ను ఇంటికి తీసుకువెళ్తావా లేక మళ్ళీ హాస్పిటల్కి తీసుకువెళ్తావా? ఇక్కడే పడిపోయేలా ఉన్నాను అంది విసుగ్గా. అదేంటి ఆ పిలుపు మీరు నుండి నువ్వు అయ్యింది అనుకున్నాడు నీరజ్. మనం ఫ్రెండ్స్ కదరా, ఇప్పుడు పద, నాకు ఆకలి వేస్తోంది. హారిక కారులో కూర్చుంది. నీరజ్కు ఏమీ అర్థం కాలేదు. అలాగే వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. హారిక అన్నాడు నీరజ్. ఏంట్రా చెప్పు. రానా? చూడు, నన్ను అన్ని ప్రశ్నలు వేస్తే రెస్పెక్ట్ డోస్ పెంచుతా, అస్సలు వినలేవు నువ్వు అంది. నీరజ్ కంగారుగా వద్దులే, నేను చెప్పేదానికి ఒప్పుకున్నావు కానీ ఎందుకు ఏంటి అని అడగలేదే అన్నాడు. చెప్పేదైతే నువ్వే చెప్తావు కదా, నీకు తెలుసుకోలేదా అడిగాడు నీరజ్. లేదు అంది. అదేంటి అడిగాడు. రేపు నేను వెళ్ళిపోమంటే వెళ్ళాల్సింది ఇంట్లో నుండి మాత్రమే కాదు, నా జీవితంలో నుండి, ఇంకా మన బంధంలో నుండి. అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నావు నువ్వు అడిగాడు. నేను ఎలాంటి వాణ్ణి అనే భయం లేదా అంటూ ప్రశ్నించాడు. హారిక నీరజ్ కళ్ళలోకి చూస్తూ, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళాల్సిన రోజున సంతోషంగానే వెళ్ళాలి అనుకుంటున్నారే, ఇంకా ఆలోచించాలా నేను మీరెలాంటి వారు అని? ఇంకా బంధం నుండి వేరవ్వడం అంటారా? అది నేను మిమ్మల్ని ఎప్పటికీ అడగను. ఏ రోజైతే మీరు నాతో మీ బాధని పంచుకోవాలి అనుకుంటారో ఆ రోజు కోసం ఎదురు చూస్తానంతే అంది. నీరజ్ మనసులో ఛ, ఇలాంటి అమ్మాయినా ఇన్ని రోజులు బాధ పెట్టాను, తప్పు చేశాను అనుకున్నాడు. అది సారీ హారిక అన్నాడు నీరజ్. ఎందుకు అడిగింది. నీరజ్ మార్నింగ్ నుండి నీతో అలా బిహేవ్ చేసినందుకు అన్నాడు. అయ్యో, మీరు అవన్నీ మనసులో పెట్టుకోకండి. మీరు అలా ఎందుకు చేశారో నేను అర్థం చేసుకోగలను. మీరు నన్ను అలా ఇబ్బంది పెడితే నేను మీ మీద ప్రేమ పెంచుకోకుండా దూరంగా ఉంటాననే కదా చేశారు అంది హారిక. అవును అన్నాడు చిన్నగా. ఇక మీరు అలాంటివేమీ చేయొద్దు, మీకు అవసరం రాదులేండి, నాతో ఫ్రీగా ఉండొచ్చు, నేను కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మీ పర్సనల్స్లో ఇన్వాల్వ్ అవ్వను అంది హారిక. Thanks Harika అన్నాడు నీరజ్. అయ్య బాబోయ్, ఏమైంది అన్నాడు ఆ మాటకు. మన పెళ్ళి అనుకున్నప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం మీ నవ్వుని చూడడం. ఎంత అందంగా ఉందో. అలాగే ఉండండి, ఒక ఫోటో తీసుకుంటా. వద్దు అన్నాడు నీరజ్. అయ్యో ప్లీజ్ నవ్వండి. హారిక నీరజ్ చీక్స్ పట్టుకోబోతుంటే నీరజ్ నవ్వుతూనే దూరంగా ఉంటాడు. హవిక ప్లీజ్ చీక్స్ టచ్ చేయకు అన్నాడు నీరజ్. అయినా హారిక నవ్వుతూనే ఉంది. అలాగే ఒక ఫోటో తీసుకొని దాన్ని చూసుకుంటూ ఉంది. కాసేపటికు నీరజ్కు అర్థమైంది ఇందాక హారికని హవిక అని పిలవడం. నీరజ్ చిన్నగా, హారిక చెప్పు నీరజ్. అది ఇందాక నేనేమన్నానో అడిగాడు. చీక్స్ లాగద్దు అన్నావు, దానికన్నా ముందు అడిగాడు. హారిక ప్లీజ్ చీక్స్ టచ్ చేయకు అన్నావు, ఏమైంది అలా అడుగుతున్నావు? ఏమీ లేదు. సరే ఈ ఫోటో చూడు ఎంత బాగా వచ్చిందో, నువ్వు బాగా నవ్వావు, ఇంకా నా ఫోటోగ్రఫీ కూడా సూపర్గా ఉంటుంది అంది సంతోషంగా. మనసులో హారికతో జాగ్రత్తగా ఉండాలి, చాలా రోజుల తర్వాత హ్యాపీగా ఉన్నాను, ఆ హ్యాపీనెస్లో హవిక పేరు చెప్పేస్తున్నా, హారికను పక్కన పెట్టుకొని హవికను తలుచుకుంటున్నా అని తెలిస్తే హారిక బాధపడుతుంది అనుకున్నాడు. మరొక వైపు హర్షి, ఇన్ని ఇబ్బందులు పడుతూ ఇంకా కలిసి ఉండాలనుకుంటున్నారా అడిగింది క్లయింట్ని. నేను వాటిని ఇబ్బంది పెట్టుకోవడం లేదు మేడం, కానీ నాకు ఇబ్బందే, ఒకటా రెండా ఎన్నెన్ సర్దుకుపోవాలి అన్నాడు రాజ్. సనా ప్లీజ్ అలా మాట్లాడుకో, నువ్వు చెప్పేవి అసలు రీజన్స్ కావు మనం డివోర్స్ తీసుకోవడానికి అన్నాడు. మేడం ప్లీజ్, నేను ఇతనితో కలిసి బతకలేను, నాకు డివోర్స్ కావాలి అంది సనా. హర్షి వెంటనే, ఏం చెప్తారు మిస్టర్ రాజ్ అడిగింది. నాకు డివోర్స్ వద్దు మేడం, మా ఇద్దరి మధ్యలో ఉన్నవి జస్ట్ మాట్లాడుకుంటే సర్దుకుపోయే విషయాలు. సనా వెంటనే, హా అలా మాట్లాడుకోవటాలు అన్నీ అయ్యాయి, ఇక నాకు ఓపిక లేదు అంది. రాజ్ వెంటనే, సనా ప్లీజ్, ఇదేనా ఇన్నేళ్ల మన ప్రేమ, నా మీద నీకు ప్రేమ లేదా అడిగాడు. ఉండేది రాజ్ ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు, నీ వల్లే అది ఇప్పుడు లేదు. మేడం మీరేం చేస్తారో నాకు తెలీదు, అర్జెంటుగా డివోర్స్ ఇప్పించండి అంది సనా హర్షితో. హర్షి వెంటనే, చూడండి మీరిద్దరూ దీనికి ఒప్పుకుంటే వెంటనే డివోర్స్ వచ్చేస్తాయి, కాదు కూడదు అంటే కోర్టు మీకు 6 months time ఇస్తుంది మనసు మార్చుకోవడానికి అంటూ విషయం చెప్పింది. అది విన్న తన క్లయింట్ సనా, ఇక మార్చుకోవడానికి మనసులో ఏమీ మిగల్లేదు మేడం, వెంటనే ఇచ్చేయండి డివోర్స్ అంది. సనా ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయింది. హర్షి అతని వైపే చూస్తూ, ఏం చెప్తారు రాజ్ మీరు దీనికి అడిగింది. రాజ్ బాధగా, 5 years relation తర్వాత పెళ్లి చేసుకున్నాము, కానీ 5 నెలలు కూడా సంతోషంగా లేము అన్నాడు.
హషి వెంటనే సనా చెప్తోంది మీకు తన మీద ప్రేమ తగ్గిందని అనగానే అందుకు ఎగ్జాంపుల్ ఏం చెప్పింది అడిగాడు రాజ్. ఒకప్పుడు తనకి కావలసినవి అడక్కముందే ఇచ్చేవారట. ఇప్పుడు ఏది అడిగినా మనీ గురించి డిస్కషన్స్ వస్తున్నాయి అంటోంది. మీరెప్పుడు చూసినా ఫ్యూచర్ అంటూ ప్రజెంట్లో బతకడం లేదు అంటోంది చెప్పింది హషి. రాజ్ దానికి నవ్వుతూ తప్పు నాదే మేడం. ప్రేమించే వయసులో ప్రియురాలు మాత్రమే కనిపించేది. అందుకే తనని ఇంప్రెస్ చేయడం కోసం అవసరం ఉందా లేదా అని ఆలోచన లేకుండా అన్నీ తన ముందు ఉంచేవాడిని. పెళ్ళయ్యాక ఒక ఫ్యామిలీ కనిపిస్తోంది. రేపు మాకు పుట్టబోయే పిల్లలు కనిపిస్తున్నారు. రేపు వయసు మీద పడే నా పేరెంట్స్ కనిపిస్తున్నారు. రేపు నా కుటుంబానికి ఒక పెద్దగా నేను చేయాల్సిన అన్ని పనులు కనిపిస్తున్నాయి. ఆ బాధ్యతల్లో సనాని నాకు తోడు ఉండమని అడిగాను. కానీ తను పెళ్లికి ముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అదే ఫ్రీడమ్ కోరుకుంటోంది. కానీ నాకున్న బాధ్యతే తనది కూడా అని అర్థం చేసుకోవటం లేదు అన్నాడు. హషి ఆ మాటకు రాజ్ ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఫైనల్గా అడిగింది. మేడం, నాకు డివోర్స్ వద్దు. నేను తనని ప్రేమించాను. ఈరోజు కోపంతో తను అర్థం చేసుకోవటం లేదు. తనకి అర్థమయ్యేలా చెప్తే వింటుంది. ఆ నమ్మకం నాకుంది అన్నాడు. హషి ఆ మాటకు ఓకే ఫైన్. ఇప్పటి వరకు మీరిద్దరూ ఎన్నిసార్లు అలా కూర్చొని డిస్కస్ చేసుకున్నారు? మీ ఇష్యూస్ ఏంటి అడిగింది. రాజ్ అది అంటూ నసిగాడు. చెప్పండి రెట్టించి అడిగింది. ఒక్కసారి కూడా లేదు మేడం చెప్పాడు రాజ్. హషి వెంటనే ఎందుకో అంది. నేను తనని కన్విన్స్ చేయాలని చూసిన ప్రతిసారి నా మాట వినేది కాదు. వెంటనే పెద్దగా అరుస్తూ రాద్ధాంతం చేసేది అని చెప్పాడు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలుసా అడిగింది హషి. తెలీదు మేడం అన్నాడు చిన్నగా. తెలీదు అంటే ప్రశ్నించింది హషి. మేము పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాము. మా ఇంట్లో సనా వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. అసలు విషయం చెప్పాడు రాజ్. ఎందుకు ఒప్పుకోలేదు అడిగింది హషి. అది అంటూ మళ్ళీ నసిగాడు. మీ ప్రేమను వాళ్ళు అర్థం చేసుకోలేదు అంతేనా అడిగింది హషి. హా ఎస్ మేడం అన్నాడు రాజ్. హషి కోపంగా సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి అనగానే రాజ్ మౌనంగా ఉన్నాడు. మీ వాళ్ళు ఎందుకు ఒప్పుకోలేదో నేను చెప్పనా అంది హషి. రాజ్ ఆశ్చర్యంగా చూశాడు హషి వైపు. సనా చిన్నప్పటి నుండి చాలా ఫ్రీడంతో పెరిగిన అమ్మాయి. తనకి ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వడం, అడ్జస్ట్ అవ్వడం అస్సలు తెలీదు. కాదు, అలా పెంచారు తనను. ఇవి నువ్వు ముందు తెలుసుకోలేదు. కాదు, తెలుసుకునే పరిస్థితి రాలేదు. నువ్వు రానివ్వలేదు. పెళ్లికి ముందు ఒక ఏంజెల్లాగా చూసుకున్నావు. నీతో లైఫ్ అలాగే ఫ్యూచర్లో కూడా ఉంటుందని తను అనుకుంది. పెళ్లికి ఒప్పుకుంది. కానీ వాళ్ళ కూతురు స్వభావం తెలుసు కనుక వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. నీకు పేషెన్స్ ఎక్కువే, సమస్య వచ్చినా మాట్లాడి పరిష్కరించుకోవాలి అనుకుంటావు. కానీ నువ్వు చేసిన తప్పు ఒక్కటే, లవర్గా ఉన్నప్పుడు ప్రేమ చూపించి హస్బెండ్గా ఉన్నప్పటి ప్రేమ ఒకేలా ఉంటుంది అనుకోవటం, నువ్వు అనుకున్నదే సనా కూడా అనుకుంటుంది, అర్థం చేసుకుంటుంది అని నీకు నువ్వే ఊహించుకోవడం, దాని గురించి సనాతో పెళ్లికి ముందే డిస్కస్ చేయకపోవడం అని తెగేసి చెప్పింది హషి. ఆ మాటలు విన్న రాజ్, అంటే అందరూ పెళ్లికి ముందే ఇలా డిస్కస్ చేసుకుంటున్నారా? ఆ డిస్కషన్లో అభిప్రాయాలు కలవకపోతే పెళ్లి చేసుకోవటం లేదా అడిగాడు. అందరి సంగతి వేరు రాజ్, ఇక్కడ సనా గురించి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నా మీరు వినలేదు. 22 సంవత్సరాలు పెంచిన వాళ్ళకి తెలీదా వాళ్ళ అమ్మ ఎప్పుడు ఎలా ఉంటుందో, దేనికి గొడవ చేస్తుందో, దేనికి సంతోషంగా ఉంటుందో అని అడిగింది హషి. 24 సంవత్సరాలు పెంచిన నీ పేరెంట్స్కి తెలీదా నువ్వు ఎంతవరకు సనాతో హ్యాపీగా ఉండగలవు అనేది? మరొక ప్రశ్న విసిరింది. పెళ్లికి ముందే నాకు సనా గురించి బాగా తెలుసు మేడం అన్నాడు రాజ్. హర్షి ఆ మాటకు నవ్వుతూ, నీకు సనా గురించి ఏ మాత్రం తెలీదు రాజ్, తెలుసు అని నువ్వు అనుకున్నావు అంతే. ఇప్పుడు చూస్తున్నావే అదే సనా అంటే. తను అలాగే ఉంటుంది. నేను తనని తప్పు అనను. ఆ అమ్మాయి పెరిగిన వాతావరణం అలాంటిది. నిన్ను కూడా తప్పు పట్టను. నీ ఆలోచన చాలా మంచిది, కలిసి ఉండాలి అనుకోవటం, ఫ్యూచర్ గురించి ప్లాన్స్. కానీ మ్యారేజ్ లైఫ్ గురించి నువ్వు కన్న కలలకి సనా కరెక్ట్ కాదు అంది. రాజ్ బాధగా, ఇప్పుడు నాకేం అర్థం కావటం లేదు మేడం అన్నాడు. మీరు ఫస్ట్ మీ 5 years love story నుండి బయటకు రండి. 5 ఏళ్లు ప్రేమించాను కదా, ఆ నెంబర్కి వాల్యూ ఇవ్వాలి అని అనుకోవద్దు. ఇప్పుడు ఒక లాయర్గా కాదు, ఒక ఫ్రెండ్ లాగా చెప్తున్నా, మీరిద్దరూ కలిసి ఉండలేరు. మీ స్వభావాలకి ఇన్నాళ్ళు కలిసి ఉండటమే గ్రేట్. లేదు నాకు సనానే కావాలి అని నువ్వు అనుకుంటే జీవితాంతం తనని కన్విన్స్ చేస్తూనే బ్రతకాలి. నిర్ణయించుకో చెప్పింది హషి. రాజ్ వెంటనే, కోర్టు 6 months time ఇస్తుంది కదా అడిగాడు. మీ ప్రాబ్లం చెప్పడానికి 6 minutes కూడా స్పెండ్ చేయలేని అమ్మాయి 6 months ఎలా ఉంటుంది నీతో? నేను సనాని బాగా అబ్జర్వ్ చేశాను. తను చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యింది డివోర్స్ కావాలి అని. ఇద్దరి అంగీకారంతో అయితే మీకు టైం, మనీ రెండు సేవ్ అవుతాయి. బోనస్గా పీస్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది. మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్గా కూడా ఉండొచ్చు అని సలహా ఇచ్చింది. రాజ్ 10 minutes ఆలోచించాడు. అలాగే మేడం, మాకు డివోర్స్ ఇప్పించండి అన్నాడు. Are you serious అడిగింది హర్షి. ఎస్ మేడం, మీరు చెప్పింది విన్నాక నిజమే అనిపిస్తోంది. నేను ఇన్ని రోజులు మేము 5 years రిలేషన్స్లో ఉండి విడిపోతే బాగోదు, డిస్కస్ చేసుకొని సనాని కన్విన్స్ చేసి కలిసి ఉండాలి అనుకున్నాను. కానీ నిజానికి మేము కోరుకున్న లైఫ్ ఇదా కాదా అని థింక్ చేయలేదు. నేను ప్రతి విషయంలో కాంప్రమైజ్ అవుతూ తనని అలాగే ఉండమని చెప్తూ వచ్చాను. ఇప్పుడు కూడా నేను ఈ డివోర్స్ వద్దు అని కాంప్రమైజ్ అయితే లైఫ్ లాంగ్ సనాకి నచ్చినట్టు ఉండలేక, నాలాగా నేను బతకలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నాడు.
హర్షి ఆ మాటలకు గుడ్ మిస్టర్ రాజ్, ఇద్దరికీ ఓకే కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఇక మీరు వెళ్ళండి అంది. Thanks madam అన్నాడు రాజ్. రాజ్, ఒక్క మాట, ఏ పేరెంట్స్ ప్రేమకు శత్రువులు కారు. వాళ్ళ ప్రేమ ప్రతిరూపమే మీరైనప్పుడు వాళ్ళకి ప్రేమని అర్థం చేసుకునే మనసు లేదనడం కరెక్ట్ కాదు. కాకపోతే మీకు ఏం కావాలో మీకన్నా వాళ్ళకే బాగా తెలుసు కనుక మీకు అలా అనిపిస్తుంది అని చెప్పింది. Thanks madam అన్నాడు రాజ్. మరొక వైపు విధుర్, పెదనాన్న నీకు నా ఫ్రెండ్ అన్వి గురించి చెప్పాను కదా అడిగాడు. హా గుర్తుంది విదుర్, ఆ అమ్మాయి మన హాస్పిటల్లోనే జాయిన్ అవ్వాలనుకుంటుంది అన్నావు అన్నాడు నవీన్. అది మీకు ఓకే అంటే తను లండన్ నుండి వచ్చేస్తుంది చెప్పాడు విదుర్. నాకేమీ ప్రాబ్లం లేదు విదుర్, తన కంఫర్ట్ని బట్టి వచ్చి జాయిన్ అవ్వమని చెప్పు అన్నాడు నవీన్. హా ఓకే అన్నాడు విదుర్. విదుర్ బయటకు వచ్చి అన్వీకి కాల్ చేస్తాడు. అది విన్న అన్వి, వావ్ విదుర్, నువ్వు నాకు కాల్ చేసావా, ఇందులో వింతేముంది అడిగాడు విదుర్. ఎప్పుడూ నేనే చేసేదాన్ని, ఫస్ట్ టైం నువ్వే చేశావు అంది అన్వి. విదుర్ మనసులో అబ్బా ఈ పాప బాగా ఎక్సైట్ అవుతోంది అనుకున్నాడు. అది అన్వి, పెదనాన్న నిన్ను జాయిన్ అవ్వమని చెప్పారు, అసలు విషయం చెప్పాడు. ఓ నైస్, అయితే నేను వెంటనే ఇండియా వచ్చేస్తాను అంది. అంత తొందరేమీ లేదు, నిదానంగానే రా నువ్వు అన్నాడు విదుర్. అన్వి మనసులో ఇప్పటికే చాలా డేస్ అయింది విదుర్ నిన్ను చూసి, ఇంకా లేట్ చేయలేను అనుకుంది. హా అలాగే, ఇంకేంటి విశేషాలు అంది మాట మారుస్తూ అన్వి. ఏమీ లేవు, నాకు వర్క్ ఉంది, బాయ్ చెప్పాడు విదుర్. అన్వి మనసులో ఇప్పుడు కాల్ కట్ చేస్తావు, ఎదురుగా వచ్చాక ఎక్కడికి వెళ్తావు విదుర్ అనుకుంది. విదుర్ కాల్ కట్ చేయగానే తన రూమ్కి వెళ్ళబోతూ కామన్ బాల్కనీలో హారికని చూస్తాడు. వదినా ఏంటి ఇంకా నిద్రపోలేదా అడిగాడు. నిద్ర రావడం లేదు విదుర్ అంది హారిక. ఏమైంది వదినా, హెల్త్ బాగానే ఉందా అడిగాడు. హారిక నవ్వుతుంది. నవ్వుతావేంటి వదినా అడిగాడు విదుర్. మరేం చేయమంటావు, మరిది గారు డాక్టర్ కదా, ఏం జరిగినా ఎలా ఉన్నా హెల్త్ అప్సెట్ అనుకుంటే ఎలా అడిగింది హారిక. విదుర్ కూడా నవ్వుతూ హెల్త్ బాగున్నా నిద్ర రాలేదంటే మనసు బాగోలేదన్నమాట అన్నాడు. అది కూడా కాదులే, ఊరికే చల్లగాలిగా ఉందని వచ్చాను అంది హారిక. ఓహో, అయితే ఈ చల్లగాలిని నేను కూడా ఎంజాయ్ చేస్తాను కాసేపు అన్నాడు. ఇద్దరూ కాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. హారిక కలుగు చేసుకొని విదుర్ అంది. ఆ చెప్పు వదినా అనగానే నువ్వు ట్రీట్మెంట్ ఇచ్చే ఫస్ట్ పేషెంట్ కండిషన్ ఎలా ఉంది అడిగింది.
షాక్ అవుతూ, ఆ అమ్మాయి గురించి ఇప్పుడెందుకు వదినా అడిగాడు. ఊరికే నీ ఫస్ట్ పేషెంట్ కదా, అందుకే తెలుసుకుందామని అంది హారిక. అది బాగానే ఉంది వదినా, ఇంకొక 1 వీక్లో మేజర్ ఆపరేషన్స్ 2 ఉన్నాయి. ఆలోపు పేషెంట్ కోమా నుండి బయటకు రావాలి అని విషయం చెప్పాడు. ఆ అమ్మాయికి క్యూర్ అవుతుంది కదా అడిగింది హారిక. విదుర్ మనసులో ఒక డాక్టర్గా అయితే క్యూర్ అవ్వాలనే ఉంది, కానీ నిన్ను తలుచుకుంటే నాకేమీ అర్థం కావటం లేదు అనుకున్నాడు. అది గమనించి చెప్పు విదుర్ అంది హారిక. ఛాన్సెస్ తక్కువ వదినా, కానీ ట్రై చేస్తున్నాము చెప్పాడు. ఆ అమ్మాయిని బతికించు ప్లీజ్ విదుర్ అడిగింది. ఎందుకు వదినా అంత ఎమోషనల్ అవుతున్నావు అన్నాడు విదుర్. అలాంటిదేమీ లేదు, ఊరికే ఆ అమ్మాయి అనాథ అన్నావు కదా, కానీ తనకేమైనా అయితే అడిగేవారు కనీసం ఒక్కరు కూడా ఉండరా? తన మీదే ప్రాణం పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమైపోతారో అంది హారిక. విదుర్ మనసులో నువ్వు మాట్లాడుతోంది నీ భర్త గురించే అని తెలిస్తే ఏమైపోతావో వదినా నువ్వు అనుకున్నాడు. తనకి ఎవరూ లేరా విదుర్ అడిగింది. హా, ఒక ఫ్రెండ్ ఉందంట వదినా, పేరు హరినాక్షి చెప్పాడు. హారిక వెంటనే, ఓ ఆ అమ్మయ్యా ఈరోజు వచ్చింది విదుర్ నీ రూమ్కి, నువ్వు బయటకు వెళ్ళావు అని చెప్పాను, లేట్ అవుతుంది ఎక్కడికో వెళ్ళాలని వెళ్ళిపోయింది చెప్పింది. అవునా, సరే ఇంకా లేట్ అయింది వెళ్ళి పడుకో వదినా అన్నాడు విదుర్. ఓకే గుడ్ నైట్ అనగానే, వదినా ఈరోజు అన్నయ్య చేసిన దానికి సారీ అన్నాడు విదుర్. వెంటనే హారిక, ఆయన నా హస్బెండ్ విదుర్, ఆయనకు నా మీద అన్ని రైట్స్ ఉంటాయి, నేనేమీ ఫీల్ అవడం లేదు, వెళ్ళు వెళ్ళి నిద్రపో అంది. ఉదయం హరినాక్షి లేట్గా నిద్రలేచింది. మరొక వైపు, సారీ అమ్మా ఈరోజు లేట్ అయింది, ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి అమ్మ ముందు దీపం పెట్టి టిఫిన్ తినేసి గార్డెన్లోకి వెళ్ళింది హషి. అమ్మో ఈరోజు ఎన్ని పువ్వులు పూసాయో, ఎంత అందంగా ఉన్నాయి, ఒక పువ్వు అమ్మకి పెడదాం అనుకుంది. హషి లోపలికి వెళ్ళాక పక్కింటి అమ్మాయి వచ్చి పువ్వులు కోసింది కొన్ని. ఇంకా కోస్తుంటే వచ్చింది హషి బయటకు. హషి అరుస్తూ ఓయ్ అంది. ఏంటక్కా అని పాప పలకగానే, ఏంటి నువ్వు చేస్తున్న పని అడిగింది. పువ్వులు అమ్మ కోసుకొని రమ్మంది పూజకు చెప్పింది. ఆహా, ఇక్కడ ఏమైనా మీ అమ్మ పూల తోట పెంచిందనుకుంటున్నావా? నా పర్మిషన్ లేకుండా వచ్చి పూలు కోసావు అడిగింది. అది అమ్మ అని నసిగింది. చూడు, ఇంకెప్పుడు నా ఇంట్లోకి పువ్వుల కోసం రావద్దు. నేను ఈ పువ్వులు మొక్కలు పెంచేది దేవుడి కోసం కాదు, అర్థమైందా అడిగింది. సరే అక్క అంటూ వెళ్ళబోయింది. ఆగు అంది హషి. చెప్పక్కా. కోసిన పూలు ఇటివ్వు, ఎక్కడికో ఊపుకుంటూ తీసుకువెళ్తున్నావు.
ఆ అమ్మాయి బాధపడుతూ పూలిచ్చేసి వెళ్ళిపోయింది. వెంటనే వాళ్ళ అమ్మ వచ్చింది. ఏంటమ్మా హరిణాక్షి ఇది? దేవుడికి 2 పువ్వులు కోసుకుంటే ఏమైంది అడిగింది. ఓహో మీరే వచ్చారా? చూడండి ఈ పూల మొక్కలు నావి, నేను ఒక్క పువ్వు కూడా దేవుడికి ఇవ్వను అంది కోపంగా. ముందు చాలాసార్లు కోసుకున్నాం కదా, అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడేంటి అడిగింది ఆవిడ. హషి మనసులో ఓహో హవి ఇచ్చిందన్నమాట ఇంతకు ముందు వీళ్ళకి పువ్వులు అనుకుంది. చెప్పమ్మాయ్ అంటూ ఆవిడ ప్రశ్నిస్తోంది. ముందు ఇచ్చింది నేను కాదు, మా హవిక, నాకు తెలియకుండా ఇచ్చి ఉంటుంది. ఇంకెప్పుడు మా ఇంటికి రాకండి, కావాలంటే నేనే డబ్బులు ఇస్తాను, బయట కొనుక్కోండి అంది. ఇది మరీ బాగుంది, మేమేమైనా పూలకు దిక్కులేక మీ ఇంటికి వచ్చామా ఏంటి? ఏదో ఆ అమ్మాయి హవిక ఒకరోజు గార్డెన్లో ఉంటే పండుగ పూట తనే ఇచ్చింది దేవుడికి పెట్టుకోమని. ఈరోజు కూడా పండుగ కదా అని 2 పువ్వులు తెమ్మని మా అమ్మాయిని పంపిస్తే నువ్వు అరిచావంట అనడంతో, అరవడమే కాదు ఇంకోసారి వస్తే కొడతాను కూడా. ఏదో మా హవి ఒకసారి ఇచ్చిందని మీరు ప్రతిసారి వస్తే బాగుండదు చెప్తున్నా అంటూ అరిచింది హషి. అరే అన్ని పువ్వులున్నాయి, ఏం చేసుకుంటావు వాటిని, దేవుడికే కదా అడిగింది ఆవిడ. మేమేమైనా చేసుకుంటాం, మీకెందుకు, మీకోసం మాత్రం పెంచడం లేదు ఈ పూలు అంది హషి. ఏదో ఈవిడ గారి కోసం పెంచినట్లు ఊపుకుంటూ వచ్చేసింది. హా ఏంటమ్మా చిన్న పెద్ద లేదా నీకు అంది ఆ మాటకు. ఎందుకు లేదు, నీ కూతురు చిన్నది కదా అందుకే చిన్నగా కొడతాను అంటే మరి నన్ను అంది ఆవిడ. హషి వెంటనే ఆ అర్థమైంది కదా, మళ్ళీ నేను చెప్పాలా అడిగింది. పదవే పోదాము, ఏదో మంచి అమ్మాయిలు ఇంటి పక్కన ఉన్నారు అనుకున్నాను, కానీ ఇంత పెంకి పిల్లలు అనుకోలేదు అంది ఆవిడ. హలో, నా ఫ్రెండ్ పెంకిది కాదు, చాలా మంచి పిల్ల. నేను మాత్రం మీరు అనుకున్న దానికన్నా ఇంకా గయ్యాళిని అంది హషి. చూస్తేనే తెలుస్తోందిలే అంది ఆవిడ. కదా, ఇంకెప్పుడు ఇటు రాకండి, వెళ్ళండి అనేసరికి ఆమె కోపంగా వెళ్ళిపోయింది. హషి మనసులో ఈ హవికి అస్సలు బుద్ధి లేదు, చెప్తానుండు నీ పని, హాస్పిటల్కి వస్తున్నా అనుకుంది. మరొక వైపు నీరజ్, ఈరోజు నాకు వర్క్ లేదు, నేను సాయంత్రం ఫాస్ట్గా వెళ్తాను ఇంటికి అంది హారిక. నీ ఇష్టం హారిక అన్నాడు నీరజ్. సాయంత్రం వరకు ఉండి నీరజ్ ఆనందులకు చెప్పి హారిక బయటకు వచ్చేసింది. అక్కడి నుండి హాస్పిటల్కు చేరుకుంది తిన్నగా. ఇక్కడ హవిక అని ఒక కోమా పేషెంట్ ఉండాలి, రూమ్ నెంబర్ చెప్తారా అడిగింది హారిక. రిసెప్షనిస్ట్ వెంటనే second floor room number 5 madam అంది. Thank you. Harika రూమ్కి వచ్చి బయటే ఆగిపోయింది అక్కడే.